ఇద్దరి మధ్యలోంచి ఏ వస్తువు ఇవ్వకూడదు, ఏ వస్తువు తీసుకోకూడదు. పూజ అంతా అయ్యేదాకా కూడా పాపైనా సరే బాబైనా సరే ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ తీసుకోవాలి. వస్తువైనా అంతే, ఎవరికి వెనకాల నుంచి ఇచ్చారనుకోండి, సగానికి పైన నీళ్ళు పోసుకొని ఒక తమలపాకు చేసుకొని మగవాళ్ళు కూడా వెళ్ళిపోండి. నమః. ఓం శుంభాసుర ప్రమదిన్యై నమః. ఓం శుభదాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తబీజ నిహంత్రే నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనమర్దనాయ నమః. ఓం సర్వదేవతాస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం కాళరాత్రే నమః. ఓం కాలాధారాయ నమః. ఓం రూప సౌభాగ్యదాయ నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయ నమః. ఓం వారాగ్యే నమః. ఓం వారిజాశాసనాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల విభూషితాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం మధ్యాయ నమః. ఓం విద్యాధర సుపూజితాయ నమః. ఓం శ్వేతాసనాయ నమః. ఓం నీలభుజాయ నమః. ఓం చతుర్వర్గబలప్రదాయ నమః. ఓం చతురాసన సామ్రాజ్యదాయ నమః. ఓం రక్తమధ్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాయ నమః. ఓం నీలలింగాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మిక జ్ఞాన సరస్వతి దేవతాభ్యాం నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. పుష్పాల అక్షత రెండు కూడా తీసుకొని ముగ్గురు కూడా అమ్మవారి దగ్గర, పలక దగ్గర, బలప దగ్గర వేసి నమస్కారం చేస్తాము. పుష్పాలు అక్షత రెండు కూడా తీసుకొని, రెండు కూడా ఇద్దరు కూడా తీసుకొని అమ్మవారి దగ్గర, పలక దగ్గర, బలపాల దగ్గర మూడు చోట్ల వేసి నమస్కారం చేసుకోవాలి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అడజత పట్టుకొని ఆ ధూపాన్ని అమ్మవారికి, పలకకి, బలప చేతితో అద్దం పెట్టండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మీ దగ్గర కొబ్బరికాయ ఉంది చూడండి, మూడు చోట్ల గంధం పెట్టి కుంకుమ పెట్టుకుని, మూడు చోట్ల గంధం పెట్టి కుంకుమ పెట్టండి. ఒకళ్ళు లేచి వెళ్ళి అక్కడ పాదాల దగ్గర కొట్టేసిరండి. ఎవరైనా
చిన్నతల్లి కొబ్బరికాయ కొట్టవా?
కొబ్బరికాయ కొట్టుకో. కొబ్బరికాయ కొట్టుకో.
డాడీ కడుగు పట్టిస్తాడు.
పెడతా పెడతా పెడతా.
నమః. శ్రీ శి యః సిద్ధం సిద్ధం నమః. రెండు సార్లు అయింది.